నేను పాడబో గీతము జానకి వెడ్స్ శ్రీరామ్ చిత్రంలోనిది. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. సనీసా సనీసా పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. సనీసా సనీస ఎన్నెన్నో జ్ఞాపకాల తేనె జలపాతం నీ పేరే పాడుతున్న మౌన సంగీతం యద నీ రాక కోసం పలికే స్వాగతం. పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. సనీసా సనీస ఎన్నెన్నో జ్ఞాపకాల తేనె జలపాతం నీ పేరే పాడుతున్న మౌన సంగీతం యద నీ రాక కోసం పలికే స్వాగతం. పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. ఎగిరే గోరింక ఇటు రావా నా వంక, నువ్వు ఎందాక పోతావో నేను చూశాగా, చల్లే ఎంతసేపింకా దిగుతాక నీ చెక్క అనిశాక నీ రెక్క, నీ గుండెల్లో నీ గూడు పోల్చుకున్నాక వెనుకకు వచ్చి గురుతులు మరచి తికమక పడనీకా, అటు ఇటు అంటూ నిన్ను నడిపించే పిలుపును నేనేగా, రప్పించుకోనా నిన్ను నా దాకా. పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. సనీసా సనీస ఎన్నెన్నో జ్ఞాపకాల తేనె జలపాతం నీ పేరే పాడుతున్న మౌన సంగీతం యద నీ రాక కోసం పలికే స్వాగతం.
పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. కన్య సీతమ్మకి పెళ్ళీడు వచ్చిందని కబురు వెళ్ళిందిగా ఏడేడు లోకాలకు. అసలు ఆ జానకి తన కొరకే పుట్టిందని తెలిసి ఉంటుందిగా కళ్యాణ రామయ్యకు. వేధించే దూరమంతా తరిగేలా, విరహాళ విల్లు ఇట్టే విరిగేలా, విడిపోని బంధమేదో కలిపేలా, మెడలో నా వాలనంది వరమాల, ప్రాయం పొంగే పాలకడలి అలలా. పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. సనీసా సనీస ఎన్నెన్నో జ్ఞాపకాల తేనె జలపాతం, నీ పేరే పాడుతున్న మౌన సంగీతం, ఎద నీరాక కోసం పలికే స్వాగతం. పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం. లలలాలా లలలాలా లాలా లలలల్లా లలలాలా లలలాలా లాలా లలాలా లలలాలా లలలాలా లా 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 లా.